సీఎం చంద్రబాబు డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకే వైసీపీ ఎంపీలతో రాజీనామా చేయించారని ఆరోపించారు. మోపిదేవి వెంకటరమణకు వైసీపీ ఎంతో లిఫ్ట్ ఇచ్చిందని తెలిపారు. మోపిదేవి పార్టీని వీడటం అవకాశవాదమేనని మండిపడ్డారు. గతంలో తనపై చేసిన అవినీతి ఆరోపణలు రుజువు చేయాలని సవాల్ విసిరారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో వ్యవహారం నుంచి డైవర్ట్ చేసేందుకే ముంబై నటిని తీసుకొచ్చారని ఎద్దేవా చేశారు.
సభ్యులు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత నేరుగా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ బాడీ అయిన ఎలక్షన్ కమిషన్ 45 రోజుల పాటు ఆ జీవోస్లో లేకపోతే అక్కడ ఉన్న రూల్ బుక్స్లో వీవీప్యాట్స్ని భద్రపరచాల్సిన అవసరం ఉంది. దాన్ని తుంగలోకి తొక్కి కలెక్టర్లకి అదే పని మీద నోటీసులు ఇచ్చి ఆ వీవీప్యాట్స్ని దాంట్లో ఉన్న స్లిప్స్ని తగలబెట్టే కార్యక్రమం జరిగింది. అసలు ఏం జరుగుతూ ఉంది? దాన్ని డైవర్షన్, చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య డైవర్షన్ పాలిటిక్స్, దాన్ని డైవర్ట్ చేయడం గురించి మా పార్టీ ఎంపీలని కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతుంది.